హాయ్ అండి, ఈరోజు మా అమ్మ సగ్గుబియ్యం రాగిపిండి పాయసం చేస్తుందండి. చాలా బాగుండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలన్నీ తీసుకుంటున్నామండి. అరకప్పు రాగిపిండి, అరకప్పు సగ్గుబియ్యం, అరకప్పు బెల్లం, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్, కొద్దిగా నాలుగు యాలక్కాయలు పెట్టుకోండి ఒక ఐదు నిమిషాలు. అదే ప్రకారంగా గ్లాసు అదే ప్రకారంగా గ్లాస్ వాటర్ పోసుకొని రాగిపిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాలు ఆ వాటర్ మరిగించుకోవాలి. ఈలోపు మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఎసరు కాగిపోయిందండి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకుందాం. ఒకసారి గేటుతో తిప్పేసుకుందాం. కొంతసేపు మూత పెట్టేసుకుందాం.
అది కూడా చెప్ప.
సగ్గుబియ్యం ఉడికిందాక కొంచెం కొంచెం మధ్య మధ్యలో తిప్పుకుందాము. సగ్గుబియ్యం ఉడికిపోయిందండి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న రాగిపిండి పోసుకుందాం. రాగిపిండి పోస్తూ ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఒక అరకప్పు బెల్లం వేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు కళ్ళు ఉప్పు వేస్తున్నామండి టేస్ట్కి. చాలా బాగుండిద్ది పాయసం. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు కాసి పక్కన పెట్టుకున్న పాలు పాలు పోసేసుకుందాం. రెండు యాలక్కాయల పొడి. స్టవ్ ఆఫ్ వేసుకొని పాలు పోసేసుకుందాం. గరిటతో తిప్పేసుకుందాం ఒకసారి మొత్తం. వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుందాం. మొత్తం మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. అయిపోయిందండి సగ్గుబియ్యం రాగిపిండి పాయసం. సగ్గుబియ్యం రాగిపిండి పాయసం రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.